ఈరోజు ఆదోనిలో పూరి జగన్నాథ యాత్ర మొట్టమొదటిసారిగా ఇన్ని సంవత్సరాలు ఎక్కడైతే పూరిలో జగన్నాథ యాత్ర జరుగుతుందో దేశవ్యాప్తంగా చాలా పాపులర్ అయిన ప్రపంచంలోనే అందరూ ఎదురు చూసేటువంటి యాత్రని నమూనాని మేము కొత్త రథం తీసుకొని వచ్చి మీరు చూస్తున్నారు. బ్రహ్మాండంగా అధిరథ మహారథులంతా వచ్చి ఊరిలో వాళ్ళందరూ వచ్చి ఆడ మగ అందరూ నృత్యాలు చేస్తా ఈరోజు బ్రహ్మాండంగా ఎంతో వైభవంగా మేము జగన్నాథ యాత్రను జరుపుకుంటా ఉన్నాం. ఆ దేవదేవుడి కృపా కటాక్షాల వల్ల ఆదోని ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉండాలని, ప్రతి ఇంటిలో కూడా అష్టైశ్వర్యాలు కలగాలని చేసేటువంటి ఈ పూజకి అందరూ పాల్గొని ఆశీర్వాదం తీసుకుంటున్నారు. ఎంతో సంతోషంగా ఉంది. ఇది మొట్టమొదటిసారిగా ఆదోనిలో చేస్తాను. వచ్చే సంవత్సరం వచ్చే సంవత్సరం ఇంకా వైభవంగా చేసి ప్రజలకు కనువిందుగా జగన్నాథుణ్ణి ఊరంతా ఊరేగిస్తాం.
సార్, ఆదోనిలో మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా ప్రారంభించారు, మీకు ఎలా అనిపిస్తుంది సార్ ఇది ఈ కార్యక్రమం?
చాలా సంతోషం. అది నాకు దేవుడిచ్చినటువంటి అదృష్టంగా భావిస్తాను నేను, పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను నేను. ఎందుకంటే ఇది మన కోసం మన ఇంట్లో చేసుకునే పండగలు కాదు, దేవుడి ప్రతి పండగ కూడాను ఊరి అందరి కోసం, ఊరందరినీ ఆశీర్వదించడానికి, ఊరందరూ మేలు కోరడానికి చేసేటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా. వీటిలన్నింటినీ కూడా ఎంత బాగా చేసుకుంటే ఊరికి అంత రక్ష. మనం ఎంత బాగా ఇటువంటి పండగలు చేస్తుంటే ఊరికి అంత ఆశీర్వాదం, ప్రజలకందరికీ తప్పనిసరిగా మంచి జరుగుతుంది. నా ఆధ్వర్యంలో మొట్టమొదటిసారి మొదలైన ఈ కార్యక్రమం చాలా సంతోషాన్ని ఇస్తా ఉంది. చూస్తున్నారు ఊరిలో ప్రజలందరూ కూడా ఎంతో ఆనందంగా పాల్గొంటున్నారు. ఏదో వంద మంది రెండు వందల ఉంద ఉంటారనుకుంటే వేల మంది వస్తున్నారు. మీరు వెనకాల చూడండి ఒకసారి, మహిళలు నృత్యాలు చేస్తా ఉన్నారు ఆనందంతో, ఎంతో మంది ఫోటోలు వీడియోలు తీసుకుంటా ఉన్నారు. ఇవన్నీ ఇంతకు మించిన అదృష్టమే ఉంటుంది జీవితంలో.